అమ్మ, మాయ అంటే ఏంటో కొంచెం తెలియజేయండి అమ్మ.
మాయ అంటే మనస్సు. మనస్సే మాయ అండి. మాయని ప్రత్యేకంగా బయట నుంచి ఏమీ లేదు. మీరు అది గుర్తిస్తే చాలు, మన మనస్సే మాయ అని తెలిసినప్పుడు ఏదో వచ్చి మాయ నన్ను ఆవరించింది అంటారు. కాదు, నీ మనస్సే నిన్ను ఆవరించింది. ఆ మనస్సులో వ్యామోహాలు, ఆ మనస్సులో ఉండే రకరకాలైనవన్నింటినీ మనము సరిగ్గా గుర్తించలేకపోవడము, ఆ మనస్సు వెంట పరుగులు పెట్టడము, మనస్సుతో మమేకం అవడమే మాయ. కాబట్టి చాలా వరకు మాయ వల్ల నేను కమ్మి అంటే తెలుసుకోలేకపోయాను, మాయ వల్ల ఇలా అని అంటారు. కానీ మాయని ఒక ప్రత్యేకమైన పోర్ట్రేట్ చేయడము కరెక్ట్ కాదు. నీ మనస్సే మాయని తెలుసుకున్నప్పుడు ఫోకస్ మనం మనస్సు మీద పెట్టినప్పుడు మనకు అర్థమైపోతుంది. అప్పుడు వెంటనే మనము ఎలర్ట్గా ఉంటాము. అందుకే భగవాన్ రమణ మహర్షి చెప్పాడు, ఎరుకతో జీవించమన్నాడు. ఏ ఎరుక అంటే నీ మనస్సు వైపు, అంటే మనస్సు ఎటు లాగితే మనిషి అటు వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళకుండా ఆ ఎరుక అనేది ఎప్పుడు మనం ఉండడము అంటే ఎలర్ట్గా ఉండడము, ఎరుకతో ఉండడము ఉన్నప్పుడు ఎటువంటి మాయ మనల్ని ఆవరించదు.